ఇవాళ మనకు లేదు. ఒకనాటి అఖండ భారత్, ప్రస్తుతం ఇప్పుడున్న భారత్ చుట్టూ ఎన్ని దేశాలైతే ఉన్నాయో, చుట్టూ భూభాగంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల భూభాగం అనుకుంటేనే మనకు అఖండ భారత్ అనే విషయం మనందరికీ తెలుసు. కారణాలు ఏమైనా మన అఖండ భారత్ను మనమే కోల్పోయినాం. కారణాలు ఏమైనా ఎక్కడో ఒక దిక్కు మన దేశ వ్యవస్థలో కొనసాగుతున్న వివక్షతో, అణిచివేతో, అసమానతలో, ఎక్కడో ఒక దిక్కు మన దేశంలో కొనసాగుతున్న వివక్షతో, అసమానతలో ఏదో ఒకటి దాన్ని మనం మనం పరిష్కరించుకోకపోవడం వల్ల, సామాజిక సమానత్వం మనలో మన మధ్య లేకపోవడం వల్ల ఇతరులు ఇక్కడ బలపడడానికి, మనం బలహీనపడడానికి మాత్రం దారితీసింది అనే విషయం నేనైతే విశ్వసిస్తున్నా. అఖండ భారత్ సంబంధించిన సంస్కృతి ఆసియా ఖండం దాటి బయటికి వెళ్ళలేకుండా పోయింది. అఖండ భారత్ సంబంధించిన సాంప్రదాయాలు గల్ఫ్ వైపు వెళ్లకుండా పోయింది, పాశ్చాత్యం వైపు వెళ్లకుండా పోయింది. కానీ ఆ సాంప్రదాయాలు అవి మన దేశాలకు వచ్చాయి. మనం అటు వెళ్ళాల్సింది పోయి అటు ఇక్కడికి వస్తే ఇక్కడ మనం బలహీనపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే మనలో మన మధ్యలో సామాజిక సమానత్వం లేకపోవడం వల్ల, మనలో మనం కొనసాగుతున్న అసమానతలు పెరగడం వల్ల ఇది ఎదుటి వాళ్ళకి అవకాశం వస్తే అవకాశాన్ని సద్వినియోగం వాళ్ళు చేసుకున్నారు, మనం బలహీనపడాల్సిన దారి తీసింది. లేదా ఇప్పుడున్న పాకిస్తాన్ మన అంతర్భాగం కాదా? ఇప్పుడున్న బంగ్లాదేశ్ మన అంతర్భాగం కాదా? లేదా ఆఫ్ఘనిస్తాన్ కూడా మన అంతర్భాగం కాదా? చైనాలో కొంత భూభాగం కూడా మన అంతర్భాగం కాదా? శ్రీలంక మన అంతర్భాగం కాదా? నేపాల్ ఇవన్నీ మన అంతర్భాగం కాదా? అంటే అఖండ భారత్లో జీవించిన మనం మనం అఖండ భారత్లో లేక తగ్గిపోతున్నాం. చివరికి మనం ఒక్కసారి చూస్తే ఇవాళ అఖండ భారత్లోనే భారతదేశానికి రాజధాని అనబడుతున్న ఢిల్లీ, ఢిల్లీ చుట్టూనే ఇంకొక దేశం కావాలనే పరిస్థితి మన కళ్ళ ముందు అప్పుడప్పుడు నినాదాలు వస్తుంటాయి. ఇతర దేశాల్లో అవన్నీ ప్రోత్సహించినట్టుగా గొడవలు జరుగుతున్నట్టుగా కనిపిస్తున్నది. అంటే ఎక్కడో ఒక దిక్కు మన మధ్యలో కొనసాగుతున్న అసమానతలను మనమే నిర్మూలించుకుంటేనే ఈ దేశం మళ్ళీ అఖండ భారత్గా ఎదగడానికి దారితీస్తుంది అనే విషయం తెలుసుకోవాలి. మనలో మనం కొనసాగుతున్న అసమానతలు మనం తొలగించుకోకపోతే ఇంకో పరిష్కారం చెప్పడానికి వచ్చి ఇక్కడ మనల్ని బలహీనం చేసినట్టుగానే కనిపిస్తుంది అనే విషయం నేనైతే విశ్వసిస్తున్నా. దయచేసి సామాజిక అసమానతలు, సాంఘిక అసమానతలు మనం లేకుండా చేసుకోగలిగితే ఇంకోరు మనకు చెప్పడానికి అవకాశం వచ్చేది కాదు, ఈరోజు మనం బలహీనపడేది కాదు. నేను కోరుకుంటున్నా మనలో మనకుండా అసమానత తొలగించుకునే దిశగా మనం ఎప్పుడైతే నిర్దిష్టమైన నిర్ణయాలు తీసుకుంటామో మళ్ళీ మనం ఎప్పటికైనా అఖండ భారత్ నిర్మించుకోవడానికి దారితీస్తుంది.
భవిష్యత్తు రోజుల్లో ఆ ప్రయాణం చేయడానికి కూడా మనం అందరం ముందుకెళ్లాల్సిన అవసరం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇకపోతే ఒక రెండు మూడు విషయాల మీద మీ దృష్టికి తీసుకొచ్చి వెళ్తా. ఒకటి, మీ అందరికీ తెలుసు, ముప్పై ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటం ఈ తెలుగు నేల మీద ఎస్సీలను ఏబీసీడిగా వర్గీకరించాలి, అంబేద్కర్ సాధించి పెట్టిన రిజర్వేషన్ల ఫలాలు అన్ని కులాలకు దక్కాలి అనే ఒక అభిప్రాయంతో తొంభై నాలుగు జూలై ఏడున MRPS ఏర్పడ్డది. మొన్న రెండు వేల ఇరవై నాలుగు జూలై ఏడు నాటికి ముప్పై ఏళ్ళు గడిచిపోయింది. ఇవాళ ముప్పై ఒక్క సంవత్సరంలో ఉద్యమం నడుస్తున్నది. భారతదేశంలో ఒక సో సోషల్ మూమెంటు ముప్పై ఏళ్ళు నిలబడి ముప్పై ఏళ్ళు కొనసాగుతున్నది ఏదన్నా ఉంటే భారతదేశంలో MRPS రూపంగానే కనిపిస్తుంది, ఇంకెక్కడ కనిపించలేదు. వేరే ఉద్యమాలు ఎక్కడ నిలబడలేదు. ఇది నిలబడడానికి, ముందుకు సాగడానికి కారణం అన్యాయం జరిగిందని మాదిగలకు బలమైన భావన, అన్యాయం నిజంగా మాదిగలకు జరిగిందని చెప్పి సమాజంలో మాదిగలకు వచ్చిన మద్దతు వల్లనే ఇది నిలబడ్డది. మాకు అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని అంటున్నాం, ఇంకొకరికి అన్యాయం చేయాలని కాదు. అన్యాయం జరిగింది అనేది బలమైన భావన మాదిగల్లో ఆధారాలతో ఉండడం వల్ల ఓ ఎప్పటికైనా న్యాయం సాధించుకోవాల్సిందే కదా, సాధించుకునేంతవరకు పోరాటం చేయక తప్పదనేది ఒక భావన. నిజమే కదా, మాదిగలకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే కదా అని చెప్పి సమాజంలో ఉండబడే అన్ని వర్గాలకు సంబంధించిన కులంతో మతంతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలు వాళ్ళ మనసులో నిజంగానే MRPS చేస్తున్న పోరాటంలో న్యాయం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మనం అండదండలు అందించాలని చెప్పి సమాజం మూడు దశాబ్దాలుగా MRPS అండ ఉండడం వల్లనే MRPS ఈ స్థాయిలో నిలబడ్డదనేసి కూడా గుర్తు చేస్తున్నాను నేను. అందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఉద్యమం నిలబడడానికి కారణం సమాజం, ఆ సమాజానికి నేను రుణపడున్నా, సమ నా జాతి కూడా రుణపడున్నని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ఇక మూడోది, మీ అందరూ తెలుసు, దళితుల్లో యాభై తొమ్మిది కులాలు మాలలు మాదిగలే కాదు. ఈ యాభై తొమ్మిది కులాల్లో యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటున్నాయి. ఒక్క మాల సామాజిక వర్గంలో వాళ్ళలో కొంతమంది స్వార్థపరులు తప్ప, ఒక మాల సామాజిక వర్గంలో వాళ్ళలో కొంత స్వార్థపరులు తప్ప మిగతా యాభై ఎనిమిది కులాలు వర్గీకరణ కోరుకుంటారు. అంటే న్యాయమా కాదా అనడానికి సాక్ష్యం ఇది సరిపోయింది. యాభై ఎనిమిది కులాలు దళితులు ఒకవైపు ఉన్నాయి, ఒక వర్గం ఒకవైపు ఉన్నది, అడ్డుకుంటున్నది అది. రెండోది, ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ అవసరమా లేదా అని ఆయా సందర్భాల్లో కమిషన్లు పడ్డాయి.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అవసరమా లేదని ఆయా సందర్భంలో కమిషన్లు పడ్డాయి. నేను పుట్టక ముందు ఇది పెద్దలు లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి ఉన్న కాలంలో వేసిన కమిషన్ రిపోర్ట్ ఇది అరవై ఐదులో వచ్చింది. యాభై తొమ్మిది కులాల్లో ఒక మాల వర్గమే రిజర్వేషన్ ఫలాలు ఎక్కువ పొందింది, మిగిలిన యాభై ఎనిమిది కులాలకు అన్యాయం జరుగుతున్నమాట వాస్తవమే, కాబట్టి వీళ్ళకి న్యాయం చేయమని చెప్పి లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో వేసిన కమిషన్ రిపోర్ట్ అనుకూలంగానే ఉన్నది మాదిగలకు. కానీ అమలు చేయమని అడిగే నాయకుడు అప్పుడు లేకపోవడం వల్ల ఈ రిపోర్ట్ తొక్కివేయబడ్డది. నేను పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై ఏడులో నేను పుట్టా, కానీ పంతొమ్మిది వందల అరవై ఐదు జూన్ ఒకటికే ఈ రిపోర్ట్ వచ్చింది. అంటే నేను పుట్టక ముందే ఈ రిపోర్ట్ వచ్చేసింది. మాదిగలకు అన్యాయం జరుగుతుందనే ఆలోచన అనేది ఇప్పటిది కాదు, ఆధారాలు ఇప్పటిది కాదు. నేను పుట్టక ముందు వచ్చిన కమిషన్ రిపోర్టు అడిగేటోళ్ళు లేరు కాబట్టి అది అట్లా పెండింగ్లో పడ్డది. తొంభై నాలుగులో MRPS వచ్చినాక తొంభై ఆరు నాటికే ఆనాటి ముఖ్యమంత్రిని